Hi friends, ఇవాళ నేను చేయబోయే రెసిపీ బెండకాయ మసాలా కర్రీ డాబా స్టైల్లో చేయబోతున్నాను. ముందుగా పావు కేజీ బెండకాయ తీసుకొని వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని ఇలా ఆయిల్లో వేసి హై ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు లేదా మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఇలా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అల్లం ఫ్రై చేయాలి. రెండు లేదా మూడు టమాటాస్ ఇలా ప్యూరీలా చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కాసేపు ప్యూరీ అనేది ఉడకాలి. ఇలా టమాటో ప్యూరీ అనేది ఉడికాక సాల్ట్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అన్నీ మిక్స్ చేసుకోండి. మసాలాలన్నీ ఇలా మిక్స్ చేసుకొని హాఫ్ కప్ ఇలా పెరుగు ఉండలు లేకుండా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి పెరుగు అనేది యాడ్ చేసి ఇలా మిక్స్ చేయండి. అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, అవి దీంట్లో యాడ్ యాడ్ చేసేసుకోండి. ఒక టూ మినిట్స్ ఇలా ప్లేట్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకోండి. ఒక ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేస్తున్న గ్రేవీ కోసం. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోండి. పైన మూత అనేది పెట్టుకొని ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా. కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఆ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే.
ఎంతో టేస్టీ టేస్టీ అయిన బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.